హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు సువార్త పరిచర్య నిమిత్తమై నెల్లూరు ప్రాంతానికి వచ్చాము. ఈ నెల్లూరు ప్రాంతంలో దేవుని కృపను బట్టి Mypadu Beach దగ్గరికి రావడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సాయంకాల సమయంలో దేవుడు సృష్టించినటువంటి ఈ అద్భుతమైన సృష్టిలో ఈ అగాధ జలములు, ఈ సముద్రము ఎంతో చాలా అందంగాను ఆకర్షణీయంగాను ఉంది. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, దేవుని సృష్టి ఎంతో అమోఘమైనది, ఎంతో అద్భుతమైనది. కాబట్టి దేవుని సృష్టిలో సృష్టించబడినటువంటి మనము దేవుని కొరకు బ్రతుకుతూ, దేవుని కొరకు సాక్షిగా జీవిస్తూ, దేవుని కొరకు ఫలించాలని, దేవుని పని చేయాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఊపిరి ఉన్నంత వరకు మనము సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పవలసిన వారమై ఉన్నామండి. కాబట్టి ప్రభువునందు ప్రేమైన వాళ్ళరా, ఈ లోకంలో బ్రతికినంత కాలం ప్రభు కోసం బ్రతుకుదాం, ప్రభు కొరకు ప్రయాసపడదాం, ప్రభు రాజ్యవ్యాప్తి కొరకు ప్రయాసపడి దేవుని సాక్షిగా జీవిద్దాం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ నెల్లూరు నుంచి నెల్లూరు మైపాడ్ బీచ్కి దగ్గర దగ్గర 25-26 కిలోమీటర్లు ఉంటుంది. అయితే రోడ్డు కొంచెం సరిగా లేదు, అందుకు ఎక్కువసేపు జర్నీ పడుతుంది. మాకైతే దాదాపుగా 1 అవర్ పైనే జర్నీ పడింది. మరి ఇక్కడ లోపలికి ఎంటర్ అయినప్పుడు మరి అదే కారు అలాంటి దాంట్లోకైతే మరి టికెట్ తీసుకుంటారు, మినిమం ఒక 50 రూపాయల నుంచి. అయితే ఇక్కడ నెల్లూరు మైపాడ్ బీచ్లో ఇక్కడ గుర్రపు సవారీ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బైక్ రీడింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్కడ పడవలు కూడా ఉన్నాయి. మరి చేపలు కూడా చాలా రకరకాల చేపలు దొరుకుతాయి. మరి ఎక్కువ నెల్లూరు అంటే ఫేమస్, ఎక్కువ గుర్తుకొచ్చేది చేపలు. కాబట్టి ఇక్కడ బయట మరి చాలా అంగళ్ళు, షాపులు పెట్టారు, చేపలు పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి మీరు ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే సాయంకాలము వెళ్ళి సందర్శించవచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం అప్పుడు ఎండ ఉంటుంది కాబట్టి అక్కడ వేడికి తట్టుకోలేరు. వెళ్తే ఉదయం కానీ లేదా సాయంకాలం కానీ వెళ్తే బాగుంటుంది. మేమైతే మరి సాయంకాలం వెళ్ళడం జరిగింది. అక్కడున్న చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని చోట్ల సువార్త ప్రకటించి మరి దేవుడు సృష్టించినటువంటి సృష్టిని మరి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ఈ అందమైనటువంటి ప్రదేశాన్ని చూడడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనము, దేవుడు సృష్టించినటువంటి సృష్టి గురించి కూడా, దేవుని యొక్క సృష్టి గురించి ఆలోచించడం వలన కూడా దేవుని యొక్క గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. ఈ రోజున చాలామంది డబ్బు ఉందని, చదువు ఉందని, జ్ఞానం ఉందని, ఉద్యోగం ఉందని చాలామంది గర్వపడుతుంటారు, అతిశయపడుతుంటారు. కానీ ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ లోకపు జ్ఞానము దేవుని దృష్టిలో అది వెర్రితనముగా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకపు జ్ఞానము అంతా కూడా దేవుని దృష్టిలో వెర్రితనము. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళ, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క ఆలోచనలు మన యొక్క తలంపులు వంటివి కాదు. ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు ఆకాశము కంటే భూమి కంటే ఎంతో ఉన్నతమైనవి, ఎంతో గొప్పవి అయింది. ప్రతి ఒక్కరి పట్ల దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము అయింది. ఈ రోజున చాలామంది ఇక్కడ ఎక్కువ మంది త్రాగుబోతులు ఉన్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల అక్కడ వ్యభిచారము, దొంగతనాలు, ఈ విధంగా అనేక మంది రకరకాల మరి పాపాలు చేస్తూ నశించిపోతున్నారు, దేవుని ఉగ్రతకు గురవుతున్నారు.
ఫోటోలు తీసినా మనం.
కాబట్టి ప్రభునందు ప్రేమ, కనీసం మీరు ఒక్కరికైనా సువార్తను చెప్పండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న వారికి కొంతమందికైనా సువార్త ప్రకటించండి.
ఇది
మేము ప్రకటిస్తున్నాం, మీరు కూడా కొంతమందికైనా దేవుని మాటలు చెప్పండి.
కింద పడుతుంది.
సువార్త పనిచేసే వారి కొరకు ప్రార్థన చేయండి. ఎన్నో అవమానాలు, ఎన్నో ఆర్థిక పరిస్థితులు, ఎన్నో వ్యతిరేకతలు, అవసరమైతే ప్రభు పని కొరకు మరి హతసాక్షిగైనా చనిపోవడానికి సిద్ధపడి మరి మేము ముందుకు వెళ్తున్నాం. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే ఎంతో లాభం అని తీర్మానం తీసుకొని వెళ్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రేమ, ఎంతో భారభరితమైనటువంటి ఈ సువార్త పరిచర్య కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలని మీకు మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఏ రోజు చనిపోతామో తెలియదు. కాబట్టి చనిపోయే లోపల మనము దేవుని పని కొరకు ప్రయాసపడదాం. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపడి అనేక మందిని సిద్ధపరిచి సువార్త ప్రకటిద్దాం.